అందరికీ నమస్కారములు. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. నేను గత నాలుగు ఏండ్లుగా హిమోగ్లోబిన్ ప్రాబ్లం వల్ల అండర్ ట్రీట్మెంట్లో వేరే హాస్పిటల్లో అక్కడక్కడ చూపిస్తూ ఉన్నాను. కానీ అది క్యూర్ కాలేదు. ఇక్కడ మల్లికా హాస్పిటల్ మహబూబ్ నగర్లో వచ్చినాక నా యొక్క గుండె వాల్ ప్రాబ్లం ఉందని తెలిసింది. మా తమ్ముడు యగు మొహమ్మద్ జమీర్ గారు తీసుకుని వచ్చారు. నా ట్రీట్మెంట్ ఇక్కడ బాగా జరిగింది. నా ప్రాపర్ వచ్చేసి ఎన్మన్గళ్ళ గ్రామము, నవాపేట్ మండలము, మహబూబ్నగర్ డిస్టిక్. ఇప్పుడు నేను చాలా క్యూర్గా ఉన్నాను. నా బాడీలో ఏ పెయిన్ లేదు. నా కాళ్ళు నొస్తుండే, నా వీపు నొస్తుండే, అన్నీ బంద్ అయినాయి. నా బెలూన్ థెరపీ వల్ల నా వాల్ని ఓకే చేశారు. ఇక్కడ ఉన్న నర్సులు చాలా జాగ్రత్తగా ప్రతిసారి రాత్రి పగలు నిద్రలో ఉన్నా కూడా వాళ్ళు మా మీద దృష్టితో చాలా మంచిగా పనిచేస్తారు నర్సులు. ఇంకా హాస్పిటల్లో డాక్టర్ గారు కూడా చాలా మంచిగా మాకు కోఆపరేట్ చేశారు. డాక్టర్ మహేష్ బాబు గారు చాలా చాలా అనుభవం గల డాక్టర్ గారు. డాక్టర్కి నమస్తే. డాక్టర్కి డాక్టర్కి చాలా ధన్యవాదములు. చాలా ప్రేమపూర్వకంగా అభినందనలు. మాకు చాలా కోఆపరేట్ చేసి మా ఇంటి ఇంటి మనిషిలాగా పెట్టుకొని ట్రీట్మెంట్ చేశారు. ధన్యవాదములు.
గత పద్దెనిమిది సంవత్సరాలుగా Mallika Hospital Mahabubnagar జిల్లాలో చాలామంది గుండె జబ్బు రోగులకి వైద్యం అందించడం జరిగింది. కొత్త కొత్త పథకాల ద్వారా తక్కువ ఖర్చుకి వైద్యం అందించడం అనేది Mallika Hospital యొక్క లక్ష్యం. అదేవిధంగా ఈసారి ఫ్రీగా యాంజియోగ్రామ్ చేయటం అనేది ఒక ప్రోగ్రామ్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. దాని పేరు సేవా స్కీమ్. దాంట్లో మీకు యాంజియోగ్రామ్ అనేది ఫ్రీగా చేయడం జరుగుతుంది. అవసరం ఉన్న వారికి, గుండె జబ్బు ఉన్న వారికి, గుండె జబ్బు వస్తుంది ముందు ముందు అనుకున్న వారికి, షుగర్ బీపీ పేషెంట్స్కి వీళ్ళకి ఉచితంగా యాంజియోగ్రామ్ చేయడం అనేది జరుగుతుంది. ఎవరికైతే యాంజియోగ్రామ్ చేసిన తరువాత బ్లాక్స్ ఉన్నాయో అత్యంత తక్కువ ఖర్చు, అంటే seventy five thousand from admission to discharge, admit అయిన దగ్గర నుంచి డిశ్చార్జ్ వరకు డెబ్బై ఐదు వేల రూపాయల్లోనే అడ్మిషన్ ఛార్జెస్, మందులు, good stent, drug coated stent చేసినందుకు operator charges, I C C U charges, medicine charges, investigation charges అన్నీ కలుపుకొని సెవెంటీ ఫైవ్ థౌజండ్ రూపీస్లోనే మీకు ఈ సదుపాయాన్ని అందించాలని చెప్పి అనుకున్నాను. నేను మార్చి పన్నెండవ తారీఖు నుంచి ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది. ఇప్పటికే చాలామంది పేషెంట్స్ ఉచితంగా యాంజియోగ్రామ్ చేసుకోవడము, యాంజియోగ్రామ్లో బ్లాకులు ఉన్న వాళ్ళు అతి తక్కువ ఖర్చుకి యాంజియోప్లాస్టీ చేసుకోవడం అనేది జరిగింది. అవసరం ఉంటే మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి.